ఎవరి బొబ్బల శ్రీనివాస్ యాదవ్? ఈయన సన్నపరెడ్డి పెంచలరెడ్డి కంటే గొప్ప సమర్థవంతమైన నాయకుడా? పదే పదే వైసీపీ అదే తప్పు చేస్తుందా? మొన్న ఎమ్మెల్యేగా ఖలీల్, నేడు నగర అధ్యక్షుడిగా బొబ్బల. ఎందుకిలా? పార్టీ అంతర్గతంగా వినిపిస్తున్న ఈ ప్రశ్నకు సమాధానం చెప్పేదెవరు? పెంచల్ రెడ్డిని తప్పించి బొబ్బల్ను నెల్లూరు నగర అధ్యక్షుడిగా ఎందుకు నియమించినట్లు సన్నపరెడ్డి ఆరోపిస్తున్నట్లు నిజంగానే తనపై కుట్ర జరిగిందా? అయితే ఇందుకు సూత్రధారి ఎవరు? రెండుసార్లు కార్పొరేటర్గా గెలిచిన బొబ్బల శ్రీనివాస్ యాదవ్ను నియమించడం తప్పు కాదు. సన్నపురెడ్డిని తప్పించి ఎవరి కళ్లల్లో ఆనందం చూడడం కోసం ఈ పని చేసినట్లు? రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చి వైసీపీ అధిష్టానాన్ని ఎవరు తప్పుదోవ పట్టిస్తున్నారు? సన్నపురెడ్డి పెంచలరెడ్డి నెల్లూరు జిల్లా రాజకీయాలకు సుపరిచితుడు. దాదాపు నలభై సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవం, కాంగ్రెస్ పార్టీతో సుదీర్ఘ ప్రయాణం, ప్రధాన నాయకుడిగా ఆనం కుటుంబంలో ఐదవ సోదరుడిగా, ముఖ్యంగా ఆనం వివేకానందరెడ్డికి పెద్ద స్థాయిలో ఆర్థిక సర్దుబాట్లు చేసే వ్యక్తిగా పెంచల్ రెడ్డి గుర్తింపు తెచ్చుకున్నాడు. రాజశేఖర్ రెడ్డి మరణానంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా నిలిచి అప్పటి వరకు విధేయుడిగా ఉన్న ఆనం కుటుంబానికి దూరంగా జరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీ బలోపేతానికి కృషి చేసిన పెంచల్ రెడ్డి మొదటి నుంచి పదవులపై ఆసక్తి ఉన్నవాడు కాదని పాతతరం నాయకులు చెబుతూ ఉంటారు. ఒక్క రూపాయి ఆశించకుండా అవసరమైతే పార్టీ కోసం తన పది రూపాయలు ఖర్చు చేసే సన్నపురెడ్డి లాంటి వాళ్లు నేటితరం రాజకీయాల్లో అరుదుగా ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నెల్లూరు జిల్లా రాజకీయాలను అంచనా వేయలేక నమ్ముకున్న కొంతమంది నాయకులే అనాలోచితంగా ఆవేశంతో ఇచ్చిన రాంగ్ ఫీడ్బ్యాక్ కారణంగా అధిష్టానం చేసిన తప్పులకు జిల్లాకు సంబంధించిన అన్ని విషయాలను సింగిల్ హ్యాండ్తో డీల్ చేయగలిగే వీపీఆర్ లాంటి దిగ్గజ నాయకుణ్ణి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోల్పోయాడు. వీపీఆర్ వైసీపీ నుంచి వెళ్లిపోవడంతో పార్టీకి ఎంత పెద్ద నష్టం జరిగిందో మనకందరికీ తెలిసిందే. వైసీపీ ఆవిర్భావం నుంచి సన్నపరెడ్డి పెంచలరెడ్డి ఆ పార్టీలోనే విధేయుడుగా కొనసాగుతున్నాడు. ఆనం కుటుంబంలో ఐదో సోదరుడిగా పేరు పొందిన ఆయిల్ పెంచలరెడ్డిపై విజయకుమార్ రెడ్డి నిజంగానే కుట్ర చేశాడా? లేకంటే జిల్లా వైసీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అందుబాటులో లేని సమయంలో, అంటే జైల్లో ఉన్న సమయంలో ఉన్నట్టుండి సన్నపరెడ్డి పెంచలరెడ్డి లాంటి సీనియర్ నాయకుణ్ణి వైసీపీ నగర అధ్యక్ష పదవి నుండి తప్పించేంత పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? చేసిన తప్పులు సరిదిద్దుకోకుండా మళ్లీ ఇప్పుడు అదే తరహాలో వైసీపీ అధిష్టానం మిస్టేక్స్ చేస్తుందని పార్టీలో రాజకీయ ప్రముఖుల మధ్య చర్చ జరుగుతోంది. మళ్లీ మళ్లీ చెప్పే విషయం ఏంటంటే బొబ్బల శ్రీనివాస్ యాదవ్ని నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా నియమించడం తప్పు కాదు. నెల్లూరు నగర నియోజకవర్గంలో అనిల్ కుమార్ యాదవ్ని చూసిన కళ్లతో ఖలీల్ అహ్మద్ని ఊహించుకోగలిగారా?
ఫలితంగా ప్రత్యర్థులకు గత ఎన్నికల్లో డెబ్బై ఐదు వేల మెజారిటీ వచ్చింది. ఇది పొరపాటు కాదా? అదే తరహాలో చెప్పుడు మాటలు విని అధిష్టానం మళ్లీ మళ్లీ తప్పులు చేస్తుందని వైసీపీ నాయకులు గట్టిగా బయటికి చెప్పలేక మనకెందుకులే స్వామి అంటూ కొంచెం గట్టిగానే గుసగుసలాడుకుంటున్నారు. ఇక బొబ్బల శ్రీనివాస్ యాదవ్ మ్యాటర్కొస్తే కావలి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దగ్గర ఒక మోస్తరు నాయకుడిగా గుర్తింపు పొందిన బొబ్బల శ్రీనివాస్ యాదవ్ నెల్లూరు రాజకీయాల్లోకి మైగ్రేట్ అయ్యారు. రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో ఆనాడు మేకపాటి కుటుంబానికి అటు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డికి మధ్య కార్పొరేషన్ ఎన్నికల టికెట్ల విషయంలో కొంత అలజడి జరిగిన మాట ఒప్పుకొని తీరాలి. ఆనాడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్పొరేషన్ పరిధిలోని ఐదు డివిజన్లలో మేకపాటి అనుచరులు పోటీ చేశారు. మిగిలిన డివిజన్లలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అభ్యర్థులను నిలబెట్టి గెలిపించుకున్నారు. ఆనాడు ముప్పై ఏడవ డివిజన్ కార్పొరేటర్గా తన అనుచరుడు విద్యార్థి నాయకుడు అయిన జీవి ప్రసాద్ను పోటీ చేయమని శ్రీధర్రెడ్డి ఆదేశించగా అందుకు ప్రసాద్ ఇరవై ఎనిమిదవ డివిజన్లో పోటీ చేస్తానని కోరిన నేపథ్యంలో ముప్పై ఏడవ డివిజన్ అభ్యర్థిగా బొబ్బల శ్రీనివాస్ యాదవ్ పేరును లాయర్ మలిరెడ్డి శ్రీనివాసులరెడ్డి రికమెండ్ చేయడంతో తన స్నేహితుడి కోరిక మేరకు ఎమ్మెల్యే శ్రీధర్రెడ్డి బొబ్బల పేరుని ఖరారు చేశారు. తెలుగుదేశం పార్టీ నుంచి అన్నం దయాకర్ గౌడ్ గట్టి పోటీ ఇచ్చినప్పటికీ శబరి క్షేత్రం చైర్మన్ వెంకటేశ్వరరెడ్డి సహకారంతో బొబ్బలను గెలిపించి కార్పొరేషన్కు పంపించారు శ్రీధర్ రెడ్డి. బొబ్బలకి రెండవసారి టికెట్ ఇస్తే గెలవడు అని ప్రచారం జరుగుతున్నప్పటికీ మళ్లీ అభ్యర్థిగా నిలబెట్టి ముప్పై ఏడవ డివిజన్లో టీడీపీ అభ్యర్థి గుడిగండ్ల వేణుగోపాల్ని బ్రతిమలాడో బెదిరించాడో గాని అతన్ని డ్రాప్ చేయించి యునానిమస్ చేసి శ్రీధర్ రెడ్డి బొబ్బలను సెకండ్ టైం కూడా గెలిపించాడు. ఈ విధంగా నెల్లూరులో బొబ్బల రాజకీయ అరంగేట్రం జరిగింది. కేవలం ఒక వార్డుకే పరిమితమై నెల్లూరు నగరంతో ఏ సంబంధమూ లేని బొబ్బల శ్రీనివాస్ యాదవ్ని నెల్లూరు నగర అధ్యక్షుడిగా, అది వైసీపీ కష్టకాలంలో ఉన్న ఈ సమయంలో ఇందలా మందలా లేకుండా ఎలా నియమిస్తారని రాజకీయ విశ్లేషకులు బాహాటంగానే మాట్లాడుతున్నారు. పదవుల్లో మార్పులు జరిగిన కొద్ది సమయానికే సన్నపురెడ్డి పెంచలరెడ్డి మీడియా ముఖంగా మాట్లాడిన మాటల్ని బట్టి ఆనం విజయ్ కుమార్ రెడ్డికి తనకి మధ్యలో చాలా కాలంగా కోల్డ్ వార్ నడుస్తున్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఆనం విజయ్ కుమార్ రెడ్డికి మధ్య వైరం నడిచిన విషయం అందరికీ తెలిసిందే. ఆ సమయంలో ఆదాల ప్రభాకర్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్న పెంచలరెడ్డిని విజయ్ కుమార్ రెడ్డి పూర్తిగా విభేదించారు. ఇప్పుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి రాజకీయాల్లో పూర్తిగా స్లో కావడంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి సరిగ్గా జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి అందుబాటులో లేని సమయం చూసి తనపై వేటు వేశాడు అన్నది సన్నపరెడ్డి పెంచలరెడ్డి ఆరోపణ.
వైసీపీ ఆవిర్భావం నుంచి జగన్తో కలిసి నడిచిన పెంచల్రెడ్డిపై ఓదార్పు యాత్ర సమయంలో వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహాలు పెడితే పగలకొడతా అని ప్రకటించిన విజయకుమార్ రెడ్డి మాటలు విని వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకోవడం ఏమిటో అర్థం కావడంలా. పగలు ప్రతీకారాలు పక్కన పెడితే ఏదేమైనా వైఎస్ఆర్సీపీ కోసం అహర్నిశలు కష్టపడి ఆది నుంచి ఎటువంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా జగన్తో ప్రయాణం సాగించిన సన్నపరెడ్డి పెంచలరెడ్డి లాంటి నాయకులను పోగొట్టుకుంటే పార్టీకే అది తీవ్ర నష్టం చేస్తుందని, పెంచలరెడ్డి లాంటి వాళ్ళు తిరిగి పార్టీకి దూరంగా ఉన్నా బుజ్జగించుకొని దారికి తెచ్చుకోవాలే తప్ప పదవుల నుంచి తీసేస్తాం, పార్టీ నుంచి తోసేస్తామంటూ ఇంకా దుందుడుకు చర్యలకు పాల్పడితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నుంచి ఏం గుణపాఠం నేర్చుకున్నట్లు అని జగన్ అభిమానుల నుంచి బలమైన వాదన వినిపిస్తోంది. అందువలన my dear YCP leaders, స్వార్థాల కోసం, దాహం తీరని మీ సొంత ప్రయోజనాల కోసం పంతాలకు పోయి పార్టీని ఇంకా కష్టాల ఊబిలోకి నెట్టొద్దని అవమానాలతో నిద్రలేని రాత్రులు గడుపుతున్న నిజమైన వైసీపీ క్యాడర్ కోరుకుంటోంది.